చిట్యాల మండలంలోని శాంతినగర్ అనే గ్రామంలో నిరుపేదలు గుడిసెలు వేసుకొని ఇల్లు స్థావరాలు ఏర్పాటు చేసుకొని 30 సంవత్సరాలుగా జీవిస్తూ ఉన్నారు. 30 సంవత్సరాల కాలం నుండి వాళ్ళను ఎవరు కూడా ఏమనలేదు. వాళ్ళ స్థలాల్లో వాళ్ళ నివాసం ఏర్పాటు చేసుకొని సహజీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ మధ్య కొంతకాలంలో మధ్య దళారు వ్యవస్థ ఈ స్థలాలు మావే, మీరు తప్పకుండా ఖాళీ చేయాలి, మాకు పట్టాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళందరినీ ఆ స్థలాల నుంచి ఖాళీ చేయడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ కూడా దరఖాస్తు చేయడం జరిగింది. ఎవరికి దరఖాస్తు చేసినా ఈ ఇళ్ల స్థలాలను సర్వే చేయించి, ఇది ప్రభుత్వ భూమి, 171 సర్వే నెంబరు, ఈ ప్రభుత్వ భూమిలో మేము 30 సంవత్సరాలుగా ఉంటా ఉన్నాం, మాకు సర్వే చేయండి, మమ్మల్ని సర్వే చేసి మా స్థలాలు మాకు నివాస స్థలాలు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి గత 30 సంవత్సరాల నుంచి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అధికారి కూడా వాళ్ళ స్థలాలు సర్వే చేసే దాఖలు కానరావడం లేదు. ఏ అధికారి కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలు కానరావడం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి తహసీల్దార్ గారిని కలిస్తే సర్వే చేస్తానని చెప్పేసి మాట ఇచ్చింది. ఆర్ఐ గారు మాట ఇచ్చిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా నివాస స్థలాలను సర్వే చేసిన దాఖలు కానడం లేదు. ఈరోజు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది నిరుపేదలతోటి. తక్షణమే ఏదైతే 30 సంవత్సరాలుగా వాళ్ళు నివాసం ఉన్నారో ఆ నివాసం ఉన్నటువంటి స్థలాలను తక్షణమే సర్వే చేయించి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. మధ్య కాలంలో ఒక మధ్య దళారి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా నివాసం ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు ఖాళీ చేయకపోతే మాత్రం ఇబ్బంది అవుతుందని చెప్పంటే మనస్తాపానికి గురై మందు తాగినటువంటి పరిస్థితి కూడా కనబడింది. వరుసరాయమల్ అనే వ్యక్తి, 65 సంవత్సరాల వ్యక్తి తన ప్రాణాన్ని కూడా ఆ భూమి కోసం విడుచుకున్నటువంటి పరిస్థితి. ఒకరు చనిపోతే కూడా అధికారులకు చాలాసలను కలుగుతలేదా? ఒకరు చనిపోతే కూడా కనీసం అధికారులు ఎందుకు స్పందిస్తలేరని చెప్పేసి ఈ సందర్భం అడుగుతా ఉన్నాం. అట్లాంటి వ్యక్తులు చనిపోయినప్పటికీ కూడా ఈ జిల్లా ఉన్నతాధికారి అయినటువంటి కలెక్టర్ గారు తక్షణమే రంగంలో సిబ్బందిని దించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సమీకరించి వాళ్ళకు మంచినీటి సౌకర్యాన్ని కానీ కరెంటు సౌకర్యాన్ని కానీ కల్పించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.